Hi hello friends, welcome back to my channel Shaik Bs Munni. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు aloo masala curry ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుని అందులో మన కర్రీకి సరిపడేంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు నేను వచ్చేసి ఇక్కడ ఒక చిన్న ఉల్లిపాయ, 2 టమాటా పండ్లు తీసుకున్నాను. సన్నగా తరిగి పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను ఉల్లిపాయ టమాటా పండ్లు సన్నగా తరిగేసాను. మన ఆయిల్ వేడైంది. ఇప్పుడు వచ్చేసి మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ వేసేసుకుందాం. గోల్డ్ రంగు వచ్చేంత వరకు మనం ఉల్లిపాయని వేయించుకోవాలి. మన ఉల్లిపాయ గోల్డ్ రంగు వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి మనం అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి మసాలా వేసుకుని పచ్చివాసన అంతా పోయే వరకు బాగా వేయించుకుందాము. మన అల్లం వెల్లుల్లి మసాలా పచ్చివాసన అంతా పోయింది. ఇప్పుడు వచ్చేసి అందులో 2 టేబుల్ స్పూన్లు కొబ్బరి పొడి వేసేసుకుందాం. కొబ్బరి మసాలా వేసి వేయించుకున్నాం. ఇంకా అందులో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, 2 టేబుల్ స్పూన్లు ధనియా పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి, half teaspoon garam masala, half teaspoon chicken masala వేసి మసాలా అంతా బాగా వేయించుకోవాలండి. చూడండి, నేను మసాలా బాగా కలుపుకుంటున్నాను. మసాలా అంతా బాగా వేయించుకున్నాము. ఇప్పుడు వచ్చేసి అందులో మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా పండ్లు వేసి మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మనకి టమాటా పండ్లు మెత్తగా ఉడికి ఆయిల్ సపరేట్గా వస్తుందండి. అప్పటి వరకు మనం టమాటా పండ్లని ఉడికించుకోవాలి. మనం మసాలా వేయించుకునే దాన్ని బట్టే మన కర్రీ కలరు టేస్ట్ ఉంటుంది. చూడండి, ఇక్కడ నా మసాలా ఎంత బాగా ఉడికిపోతుందో. టమాటా పండ్లన్నీ మెత్తగా ఉడికిపోయి ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. మన మసాలా ఎంత ఎర్రగా వచ్చిందో చూడండి. ఇప్పుడు వచ్చేసి మనం అందులో కట్ చేసి పెట్టుకున్న ఆలు వేసుకుందాం. మనం ఆలు వేసుకున్నాం కదండి. ఇప్పుడు మసాలా అంతా ఆలూకి పట్టేలాగా ఒక 2 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ 2-3 నిమిషాల వరకు ఆలు మసాలా బాగా కలుపుతూ వేయించుకున్నాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి అందులో కొత్తిమీర వేసి కలుపుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనం ఆలు మసాలాలో ఒక చిన్న గ్లాస్ నీళ్ళు వేసి కలిపేయాలి. కుక్కర్కి మూత పెట్టేసి 2 విజిల్స్ రానివ్వాలి.
2 విజిల్స్ వచ్చాయండి. నేను వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసిన. స్టవ్ ఆఫ్ చేసినాక ఎప్పుడైనా సరే కుక్కర్లో ఉన్న ఆవిరంతా పోయే వరకు వెయిట్ చేయండి, వెంటనే తెరవకండి, జాగ్రత్త. ఇప్పుడు మనం కుక్కర్ మూత తీసి చూద్దాం మన aloo masala curry ఎలా వచ్చిందో. చూడండి ఫ్రెండ్స్, మన aloo masala curry ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. కొంచెం గ్రేవీ ఉంది, ఇంకాస్త దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనం మన ఆలూ మసాలా కర్రీలో కొంచెం కసూరి మేథి చేతిలో వేసి క్రష్ చేసి వేయండి. స్మెల్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ఉంటే ఒకసారి వేసి చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కసూరి మేథి వేసుకున్నాక ఒక 2 నిమిషాల వరకు వేయించుకోవాలి. అప్పుడే మన కసూరి మేథి ఫ్లేవర్ అంతా మన గ్రేవీకి పట్టేసుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా మన aloo masala curry రెడీ అయిపోయింది. నేను వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసిన. ఇప్పుడు వచ్చేసి మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం మన aloo masala curry. చూసారా ఫ్రెండ్స్, మన aloo masala curry ఎంత సింపుల్గా మనం తయారు చేసేసుకున్నామో. ఇప్పుడు వచ్చేసి మనం ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసుకుంటే మన aloo masala curry రెడీ అయిపోయినట్టే. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.